నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం సదాశివపేట పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల తొంభై నుండి తొంభై ఒకటి విద్యా సంవత్సరం పూర్వ విద్యార్థుల సమ్మేళనం సదాశివపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాల ముందు ఉన్నటువంటి బ్యాంకెట్ హాల్ నందు ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి పాఠశాల పూర్వ ఉపాధ్యాయులు బోడగామ శ్రీశైలం రుక్మారెడ్డి అశోక్ కుమార్ శ్రీనివాస్ రెడ్డి పండరినాథ్ జె ప్రభాకర్ ముఖ్య అతిథిగా విచ్చేసి పూర్వ విద్యార్థులు ఆయురారోగ్యాలతో వారి కుటుంబం సుఖశాంతులతో దినదిన అభివృద్ధి చెందాలని ఆశీర్వదించడం జరిగింది ముప్పై మూడు సంవత్సరాల తర్వాత మీరు కలుసుకోవడమే కాకుండా మమ్మల్ని కలపడం చాలా ఆనందదాయకమని మిమ్మల్ని హర్షించదగ్గ విషయమని ఉపాధ్యాయులు పూర్వ విద్యార్థులను అభినందించి కొనియాడారు ఈ కార్యక్రమం పూర్వ విద్యార్థి బృందం మాలిపటేల్ ప్రభు ఎర్ర నరసింహ గౌడ్ గడిళ్ల నరేందర్ గౌడ్ జై ఉదయ్ భాస్కర్ సంగారెడ్డి కౌన్సిలర్ ఎర్రోళ్ల చిన్న ఉల్లిగడ్డల శాంతు కుమార్ శ్రీశైలం యాదవ్ కొత్తగొల్ల సత్యయ్య యాదవ్ బోడగామ నాగభూషణం ఇండి జహీరుద్దీన్ విజయ భాస్కర్ సర్పంచ్ తదితరులు పాల్గొని పూర్వం ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించి వారిని ఆశీస్సులు తీసుకోవడం జరిగింది ఆర్టీఐ నైన్ న్యూస్ రిపోర్టర్ సంగారెడ్డి డివిజన్ ఇన్ఛార్జ్ మన్నే మల్లేసం అయితే అతను పండుకున్న తర్వాత ఒక నాలుగు గంటల సమయం లోపల మొబల నాలుగు గంటల సమయం లోపల ఒక ముగ్గురు స్త్రీలు ఎట్లా ఆయన చాలా వికారమైనటువంటి రూపంలో వస్తారంటే మరి వస్తూ వస్తూ ఆ యొక్క ఆశ్రమంలో ఉన్నటువంటి గుడుసెలు వంటి పెడతారు చూస్తూ ఉంటారు ఉండని కూడా నేను చూస్తాను చూసిన తర్వాత లోపలికి పోతారు అక్కడేం చేస్తారు అక్కడ ఉన్నటువంటి ఊర్వడము కడగడము తర్వాత మా సామానుడే సామాన్లన్నీ కూడా తోమడము అన్ని శుభ్రం చేసి అక్కడ పెట్టి కూతురు ఆ యొక్క మహానుభావుడు ఉంటే లోపల ఆ మహానుభావుడికి దర్శనం చేసుకొని అందరూ బయటికి పోయి అయితే పోయినప్పుడు వికారంగా ఉండి కానీ మళ్ళీ పెట్టేటప్పుడు అందంగా దేవతలాట బాలి ప్రజలు పోతూ ఉండరు వాళ్ళు అయితే ఈ యొక్క ఉండేప్పుడు చూస్తారు చూసి వాళ్ళ ఎదురుకు పోయి మీరు పోయినప్పుడు వికార రూపం ఉండి మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోయేటప్పుడు ఇట్లా అందంగా ఎట్లా తయారై అని అంటే అప్పుడు వాళ్ళు చెప్తారు మేము సరస్వతి గంగా సరస్వతి ఎమ్మ నదం మేము అయితే రోజు ఎంతో మంది వచ్చి పాప స్ వచ్చి మాలో మునిగి స్నానాలు చేయటం వల్ల ఆ పాపాల వల్ల మేమందరం కూడా ఈ విధంగా వికారంగా తయారీ మా పాపాలని పడుతుంది కాబట్టి వచ్చి ఈ యొక్క మహారాజు దగ్గర మేము సేవ చేసినట్లయితే మా పాపాల శనమైపోతే అందంగా మాకు తయారవుతాం ఈ విధంగా మేము ప్రతిరోజు ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉంటాం మనం కదా అరే ఎంత అద్భుతమైనటువంటి మహత్వం ఆ ఉన్నటువంటి పురుషునికి ఎట్లా వచ్చింది అని అనుకుంటాడు అని అనుకుంటాం ఆ యొక్క మహాత్ముల వల్లే కదా వాళ్ళ లాంటి పాపాలను కూడా నర్శించిపోయినాయి అని చెప్పి ఏం చేసాము తక్కరా ఆ లోపలికొ పోటాలి ఆ పొడిశలు పొయి మార్తలా అత్మన గా మహావిషు ఉంట అన్న ఆ మహావిషు ఏం చేస్తుండు 90 సంవత్సరాలు 99 సంవత్సరాలు నట్టు గుద్దతాపటి తల్లి గన్నలు అన్నాడు వాడికి సేవ చేస్తూ ఉంటాడు వాడికి సేవ చేస్తుండి ఈ ఆత్మ నమస్కార దేవతలకి పాపాలునప్పుడు నశింపజేసేటువంటి సరస్సు అనేటువంటిది ఈ యొక్క మహిమ అనేటువంటిది ఎట్లా వచ్చింది ఏం చేయడం వల్ల మీకు వచ్చింది అంటే అప్పుడు ఆయన ఏం లేదు నేను తల్లిదండ్రులను సేవ చేయడం అనే ఆ భారత అనేటువంటి ఆ యొక్క తల్లిదండ్రులు సేవ చేయడం వల్ల ఆ యొక్క మహత్తం అనేటువంటి ఆ గురించి అప్పుడు అతనికి జ్ఞానం కలుగుతుందని ఎంబడే బయలుదేరడు తల్లిదండ్రులు నడుచుకుంటూ పోతున్నారు వాళ్ళని కులానికి నేర్పించుకొని వాటికి తప్పబడి దర్శనం చేయించుకొని వాళ్ళని ఇంటికి తెచ్చు ఇంటికి తెచ్చిన తర్వాత ఇక తల్లిదండ్రులు సేవ చేస్తుంది ఈ విధంగా తల్లిదండ్రులు సేవ చేయడం వల్ల ఆ యొక్క పాండురంగుడు ప్రత్యక్ష పెంటాడన్నాడు రాత్రి వేళ భోజనం అయిన తర్వాత తల్లిదండ్రులు పండుకుంటే వాళ్ళ యొక్క పాదసేవ చేస్తూ ఉంటాడు అన్నాడు వాళ్ళ యొక్క పాదసేవ చేసుకుంటాడు అప్పుడు భగవంతుడు ప్రత్యక్షమై అరే ఉండలేక నేను రా అని అంటే అప్పుడు ఏమంటాడు ఏం చేయాలి భగవంతుడు వచ్చి ఇంత నేను నిలవచ్చా అని అంటే ఏం చేయాలని వస్తే అని మరే భగవంతుడు నీ దగ్గరకు వచ్చిన నీ మందలు నిలవడా ఎంతో మంది ప్రయత్నం చేస్తే ప్రత్యక్షం కాదు నీకు అన్నట్టు సరే మంచిది మరి ఏం లేదు మర్యాదకి లేదా అన్నట్టు అంటే ఒక ఇక్కడ పడే దాని మీద నిలబడి ఇప్పుడు కూడా కొండ ఇంతే మీద నిలబడు పాదశం అన్నట్లు వినే కాబట్టి అప్పుడు ఏమంటాడు నువ్వు వచ్చిన వాడితే నువ్వు ఎట్లా ప్రత్యక్షమైనా ఈ యొక్క మా తల్లిదండ్రుల సేవ చేయడం వల్ల నువ్వు ప్రత్యక్షమే మరి తెచ్చిపోతే నిన్న రావాలా అన్నట్టు అంటే ఎప్పుడైతే తల్లిదండ్రులు పండుకున్న తర్వాత అప్పుడు ఆ బాగుంటుంది దగ్గర కావాలి అప్పుడు ఏం కోరిక నడిపితే నాకేం కోరిత ఏమి నువ్వు ఇక్కడ